Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇప్పటి వరకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని నలభై మూడు పాదాలు నేర్చుకున్నాము, పూర్తి చేసుకున్నాం కదా. మీరు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ పెట్టడం కానీ లేకపోతే కామెంట్స్ పెట్టడం కానీ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది మీకు ఇంకా డీటెయిల్గా చెప్పాలా, ఇది సరిపోతుందా అనేది మీరు కామెంట్స్ పెడితేనే నాకు తెలుస్తుంది, లైక్ కొడితే కూడా తెలుస్తుంది. అందుకని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి, ఇంకా సజెషన్స్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని నలభై నాలుగవ పాదము, ఫార్టీ ఫోర్త్ పాద నేర్చుకుందాము. వైకుంఠ పురుష ప్రాణ ప్రాణదః ప్రణవః పృథుః హిరణ్యగర్భః శత్రుఘ్నః వ్యాప్తః వాయుః అధోక్షజః. వైకుంఠ, పరమాత్మని వైకుంఠుడు అని ఎందుకంటున్నారు? భక్తుల యొక్క ఆటంకాలు, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి పరమపదం చేర్చేవాడు కాబట్టి పరమాత్మని వైకుంఠుడు అని అంటున్నారు. పురుష అన్నిటికంటే ముందు ఉనికి గలవాడు, పురాతనుడు అంటే ఏంటి ఇక్కడ? అన్నిటికంటే ముందే ఉన్నవాడు, మనకి కనబడుతున్న ప్రతిదానికంటే కూడా ముందు నుండి ఉన్నటువంటి వాడు, లేదా ఆయన అన్ని పాపాలను తుడిచి వెయ్యగలడు కాబట్టి, సర్వపాపాలను దహిస్తూ ఉంటాడు కాబట్టి పురుషుడు అని అనబడుతున్నాడు. శరీరము, ఇంకొక అర్థం కూడా ఉంది, శరీరం అనే పురములో నివసించేవాడు అని కూడా అర్థం ఉంది. మన శరీరాలలో ఆ పరమాత్మయే ఉంటాడనుకున్నాం కదా, అందుకని పురుషుడు అని అనబడుతున్నాడు అన్నమాట. ప్రాణ ప్రతి జీవిలోనూ లేదా ప్రతి శరీరములోనూ కూడా క్షేత్రజ్ఞుణ్ణి అంటే ప్రాణశక్తి రూపంలో నివసిస్తున్నవాడు, లేదా ప్రాణశక్తి రూపంలో చైతన్యాన్ని వసగేవాడు. అందరి శరీరాలలో చైతన్య శక్తిగా ప్రాణశక్తిగా ఉన్నాడు కాబట్టి ప్రాణ అని అంటారు. ప్రాణదహ సృష్టిస్తున్న సమయములో ప్రాణములిచ్చువాడు మరియు ప్రళయ సమయములో ప్రాణములు తీయువాడు. అంటే ఏంటి? సృష్టిస్తున్న సమయంలో ప్రాణములిచ్చేది ఆయనే, ఇంకా ప్రళయ సమయంలో ప్రాణములు తీసేవాడు ఆయనే, కాబట్టి ప్రాణదహ అని అంటారు. ప్రణవః, Pranavam అంటే ఏంటి? ఓంకారం కదా. ఆ ఓంకార శబ్దముతో జీవులచే ప్రార్థించబడువాడు లేదా నమస్కరించబడువాడు. Om అని నమస్కారం చేస్తాం కదా ఆయనకి, అందుకని ప్రణవః అని అంటారు.
పృథుః విశ్వంగా వ్యాపించిన వాడు, విశ్వంగా ఆయనే ఉన్నాడు మొత్తము, అందుకని పృథుః అని అంటారు. హిరణ్యగర్భ తేజస్సుతో కూడిన ఈ బ్రహ్మాండాన్నంతటినీ తన యందే దాల్చినవాడు, తన పొట్టలో పెట్టుకున్నాడు కదా ఈ బ్రహ్మాండాన్నంతటినీ కూడా. అటువంటి ఆ తేజస్సు నుంచే బ్రహ్మ ఉద్భవించాడు కాబట్టి బ్రహ్మను హిరణ్యగర్భుడు అని అంటారు. ఆ హిరణ్యగర్భుణ్ణి తన యందు కలిగి ఉండటం వలన విష్ణువు కూడా హిరణ్యగర్భ అనే నామంతో కీర్తించబడుతున్నాడనమాట. శత్రుఘ్న శత్రువులను నశింపజేసేవాడు. దేవతల శత్రువులు ఎవరు? రాక్షసులు. దేవతల శత్రువులను నాశనమొందించినవాడు కాబట్టి శత్రుఘ్న అని అంటారు. వ్యాప్త వ్యాపించి ఉన్నవాడు, అంతటా తానే అయి వ్యాప్తి చెందినవాడు కదా. కారణరూపుడై సర్వకార్యాలలో ఆయనే వ్యాపించి ఉంటాడు, అన్ని పనులలో అంతటా కూడా తానే అయి ఉంటాడు కాబట్టి వ్యాప్త అని అంటారు. వాయు సుగంధుడు లేదా అంతటా వ్యాపించి చరించేవాడు. భగవద్గీతలో ఏమంటున్నాడు? పుణ్యోగంధ పృథివీవ్యాం చ అంటే ఏంటి? భూమిలో గల సుగంధమును నేనే అని అంటున్నాడనమాట. అందుకని వాయు అని అంటారు. అధోక్షజ క్షీణత లేనివాడు. అధోక్షజుడు అంటే ఏంటంటే పూర్వస్థితి నుండి ఎలాగైతే ఉన్నాడో పూర్వము ఆ స్థితి నుండి ఎప్పుడూ కూడా దిగజారని వాడు, క్షీణత ఉండదన్నమాట. పాదం మొత్తము చదువుదాము. వైకుంఠ purusha prana ప్రాణధ ప్రణవ పృథుః హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజః. ఈ పాదాన్ని పుబ్బా నక్షత్రము నాలుగవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు నలభై ఐదవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.